అటవీ భూముల్ని సాగు చేసుకుంటూ ఉంటే ఆ అటవీ భూములకి పట్టా పొందటం ఎలా అనే అంశాన్ని చర్చిద్దాం. అటవీ భూముల్ని సాగు చేసుకోవటం నేరం అవుతుంది. అలాంటి వాళ్ళ మీద అటవీ చట్టం కింద కేసులు నమోదు చేసేవాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటవీ భూముల్ని పోడు సాగులోకి కానీ మరో విధంగా సాగు చేసుకోవడానికి వీలు లేదు. అటవీ భూములు దున్నుకోవడానికే వీలు లేదు. అలా ఎవరైనా చేసుంటే వాళ్ళ మీద కేసులు పెడుతూ వచ్చేవాళ్ళు. కానీ అటవీ భూములకి హక్కు పత్రాలు లేదా పట్టాలు ఇవ్వటం కోసం కేంద్ర ప్రభుత్వమే 2006లో ఒక చట్టం చేసింది. దీన్ని అటవీ హక్కుల చట్టం అంటాం. The Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act 2006, అటవీ హక్కుల చట్టం దాన్ని క్లుప్తంగా అంటాం. ఈ చట్టం ఏమంటుందంటే 2005 డిసెంబర్ 13 నాటికి గనక ఎవరైనా గిరిజనులు అటవీ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి హక్కు పత్రం వస్తుంది. మీరు కండిషన్ చూడండి, 2005 డిసెంబర్ 13 నాటికి అటవీ భూమిని సాగు చేస్తూ ఉండాలి. ఆ తర్వాత వెళ్ళి అటవీ భూములు సాగు చేస్తే హక్కుపత్రాలు పట్టాలు రావు. ఆ రోజు అంతకంటే ముందు నుంచి ఆ సాగులో ఉండి ఉండాలి. ఇక రెండోది, ఎంత భూమి సాగు చేస్తే అంత భూమికి హక్కుపత్రాలు రావు. చట్టం ఏం చెప్తుందంటే 10 ఎకరాలకు మించకుండా వాస్తవంగా ఎంత భూమి సాగులో ఉంటే అంత భూమికే హక్కుపత్రం ఇస్తారు. ఒక గిరిజనుడు గనక 12 ఎకరాల భూమి సాగు చేసుకుంటూ ఉంటే 12 ఎకరాలకి హక్కుపత్రం రాదు, 10 ఎకరాలకు వస్తుంది. లేదా ఒక కుటుంబం 4 ఎకరాలు సాగు చేసుకుంటే 4 ఎకరాలకే వస్తుంది తప్ప ఇంకో ఆ పక్కనున్న 6 ఎకరాలు కలిపి 10 ఎకరాలకి హక్కుపత్రాలు ఇవ్వరు. ఇది మరి ఇలాంటి వాళ్ళు హక్కుపత్రం పొందడం ఎలా? ఈ చట్టం కింద హక్కుపత్రం పొందాలి అంటే కనుక ఒక దరఖాస్తుని గ్రామసభకి ఇవ్వాలి. గ్రామసభ అటవీ హక్కుల కమిటీని ఏర్పాటు చేసి ఈ అటవీ హక్కుల కమిటీ ఆ గ్రామంలో విచారణ చేసి ఈ వ్యక్తి నిజంగానే అంత భూమి సాగులో ఉందా లేదా, ఎప్పటి నుంచి అటవీ భూమి సాగు చేసుకుంటున్నాడు, ఆధారాలు ఏమున్నాయి అన్నిటిని పరిశీలించి ఒక రఫ్ మ్యాప్ తయారు చేసి గ్రామ సభకి ఇస్తుంది అటవీ హక్కుల కమిటీ. గ్రామసభ తీర్మానం చేయాలి ఆ వ్యక్తికి ఆ కుటుంబానికి హక్కుపత్రం ఇవ్వాలా లేదా అని. గ్రామసభ తీర్మానం ఒకవేళ ఇవ్వాల్సి వస్తే గ్రామసభ ఈ వ్యక్తికి ఈ కుటుంబానికి హక్కుపత్రం ఇవ్వచ్చు అని తీర్మానం చేసి సబ్ డివిజనల్ కమిటీకి పంపుతుంది. సబ్ డివిజనల్ కమిటీ ఆర్డీఓ, ఒక ముగ్గురు ప్రజాప్రతినిధులు, అటవీ అధికారి, అదేవిధంగా గిరిజన సంక్షేమ అధికారి సభ్యులుగా ఉండే ఈ కమిటీ స్క్రూటినైజ్ చేస్తుంది ఈ హక్కుపత్రం ఇవ్వటం సరైందా కాదా అని. ఆ స్క్రూటినైజేషన్ అయిపోయిన తర్వాత తమ రికమెండేషన్ తోటి ఒక రిపోర్టుని జిల్లా కమిటీకి పంపుతారు. దీన్నే డిఎల్సి అంటారు, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అంటారు. అందులో జిల్లా కలెక్టరు, పిఓఐటిడిఏ లేదా గిరిజన సంక్షేమ అధికారి, ఫారెస్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, జిల్లా ఫారెస్ట్ అధికారి ఎవరైతే ఉంటారో అతను, ఈ ముగ్గురు కూడా హక్కుపత్రం మీద సంతకం పెట్టి ఆ హక్కుపత్రాన్ని ఆ వ్యక్తికి ఇచ్చినట్లయితే హక్కులు వస్తాయి.
హక్కుపత్రంలో ఎంత విస్తీర్ణానికైతే ఉంటుందో అంత విస్తీర్ణానికి హక్కుపత్రం వస్తుంది. ఒకవేళ గ్రామసభ తిరస్కరించినట్లయితే ఎస్డిఎల్సికి, సబ్ డివిజన్ లెవెల్ కమిటీకి, ఎస్డిఎల్సి కనుక దరఖాస్తు తిరస్కరిస్తే డిఎల్సికి, డిఎల్సి నిర్ణయం మీద భిన్నాభిప్రాయం ఉన్నట్లయితే స్టేట్ లెవెల్ మానిటరింగ్ కమిటీ లేదా రివ్యూ కమిటీకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది అటవీ భూములకి హక్కుపత్రం పొందాలంటే. ఇక్కడ మరొక మాట ఏంటంటే, అదే గనక గిరిజనేతరుడు అటవీ భూమికి హక్కుపత్రం పొందాలి అంటే డిసెంబర్ 13, 2005 నాటికి భూమి సాగు చేసుకుంటే సరిపోదు. అంతకంటే ముందు 3 తరాలుగా ఆ భూమి ఆ కుటుంబ సాగులో ఉందని నిరూపించాలి. ఒక తరం అంటే 25 సంవత్సరాల కింద ఆ చట్టంలో చెప్పారు. అంటే దాదాపుగా 1930వ సంవత్సరం నుంచి అటవీ భూమి వారి కుటుంబం ఆధీనంలో సాగులో ఉందని నిరూపించుకుంటే గిరిజనేతలు కూడా పట్టాలు పొందడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనము ఈ మన నేలతల్లి కార్యక్రమానికి కొంతమంది వీక్షకులు తమ భూమి సమస్యలు పంపారు. అందులో కొన్ని భూమి సమస్యలకి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తా. మొదటిగా ఇది మాధవరెడ్డి నేరేడుచర్ల మండలం నుంచి రాస్తున్నారు. వారు చెప్తున్నది ఏంటంటే, సేత్వారు ప్రకారము 39 గుంటలు వాళ్ళ తాత పేరు మీద ఉంది, నాన్నగారి పేరు మీద పాస్బుక్లో కూడా ఉంది. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన కొత్త పాస్బుక్ నుండి ఇప్పుడు తీసేశారు, అసైన్ ల్యాండ్ లిస్ట్లో కనపడుతుంది, ఏం చేయాలని అడుగుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఇలాంటి సమస్యలు చాలా వచ్చినాయి భూ రికార్డుల ప్రక్షాళన తర్వాత. అప్పటిదాకా పట్టా ల్యాండ్ అని వస్తూ ఉంటుంది. ఇప్పుడు పాత రికార్డులో అది అసైన్ ల్యాండ్ ఉందనో ప్రభుత్వ భూమి అని ఉందనో రికార్డులకి వెళ్ళి పూర్తిగా తొలగించటమో, లేదా డిఎస్ పెండింగ్లో అని పెట్టడమో, లేదా ఇప్పుడు పుస్తకాలలో పట్టా భూమిని కాస్త అసైన్మెంట్ భూమి అని రాయటమో, ఇలాంటి సమస్యలు మనం ప్రతి గ్రామంలో చూస్తున్నాం. పరిష్కారం ఏంటంటే, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఇప్పటిదాకా రికార్డులు ఒకలాగా వచ్చి కొత్త పుస్తకాలు ఇస్తున్నప్పుడు రికార్డుల నుంచి తీసేయటము, డిఎస్ పెండింగ్ అని రాయటము, లేదా మరో విధంగా రికార్డులు రాయటము జరిగినప్పుడు ఒకసారి పాత రికార్డులు చూడాలి. మీ భూమికి సంబంధించి సేత్వారు దగ్గర నుంచి ఇప్పటి వరకు రికార్డులో ఏమని వస్తుంది? సేత్వారు, ఆ తర్వాత కాసరా పహాని ఉంటుంది, ఆ తర్వాత సేసాలా పహాని లేదా చేసాలా పహాని ఉంటుంది, ఆ తర్వాత ప్రతి సంవత్సరం పహాని నకలు చూసుకోవాలి, 1Bలో ఏమని వస్తుందో చూడాలి. నేను చాలా సందర్భాల్లో రైతులకు ఏదైతే మనవి చేశానో భూమి హక్కుల పరీక్ష చేసుకోండి అని, అలాంటి హక్కుల పరీక్ష చేసుకోండి. అలాంటి హక్కుల పరీక్ష చేసుకున్న తర్వాత అది నిజంగానే పట్టా భూమి అయి ఉండి ఇప్పుడు రికార్డులో కనుక తప్పుగా రాసి ఉన్నట్లయితే మీరు తహసీల్దార్కి కరెక్షన్కి పెట్టండి. తహసీల్దార్ కనుక చేయకపోయినట్లయితే ఆర్డీఓ దగ్గర ఆర్ఓఆర్ అపీల్ నమోదు చేసుకోండి రికార్డుల మార్పు చేర్పుల కోసం. ఒకవేళ అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టును ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గౌరవ హైకోర్టు చాలా సందర్భాల్లో చెప్పిన అభిప్రాయం ఏంటంటే, ఏదో ఒక రికార్డులో ఉన్న వివరాల ఆధారంగా ఎలాంటి కంక్లూజన్ రావడానికి వీల్లేదు. అంటే సేత్వార్లో ఇది ప్రభుత్వ భూమి రాసింది కాబట్టి అది ప్రభుత్వ భూమి అని నిర్ధారణ చేయడానికి లేదు. లేదా కాసరా పహానీలోనో చేసాల పహానీలో అసైన్మెంట్ అని ఉన్నంత మాత్రాన, లేదా కేకే ల్యాండ్ అని రాసున్నంత మాత్రాన ఆ ఒక్క రికార్డుని ఆధారంగా చేసుకొని ఇప్పుడు రికార్డులు మార్చడానికి వీల్లేదు. అది ప్రభుత్వ భూమో లేదా కేకే ల్యాండో మరో ల్యాండ్ అనడానికి ఇతర ఆధారాలు ఉన్నప్పుడు మాత్రమే ఆ విధంగా రికార్డులో మార్పు చేర్పులు చేయాలి. ఒకటి. రెండోది, ఒకవేళ అలాంటి మార్పు చేర్పులు చేయాలన్నా ముందుగా సంబంధిత వ్యక్తికి నోటీస్ ఇచ్చి రికార్డులో మార్పు చేయాలి తప్ప ఏ నోటీసు లేకుండా రికార్డుల్ని మార్చే అధికారం రెవెన్యూ యంత్రాంగానికి లేదు. ఇప్పుడు మీరు నేను చెప్పినట్టుగా ముందు ఎంఆర్ఓకి దరఖాస్తు చేయండి, తహసీల్దార్కి, అక్కడ కానట్లయితే ఆర్డీఓ దగ్గర ఆర్ఓఆర్ అప్పీల్ నమోదు చేయండి. ఇక రెండో ప్రశ్న, ఇది వరంగల్ జిల్లా హసన్పర్తి నుంచి అడుగుతున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే 1955-86 మధ్యకాలంలో కూడా వాళ్ళ తాతలు అన్నదమ్ములు నలుగురు పేరు మీద భూమి ఉండేది. ఇప్పుడు 86 తర్వాత ఒకేసారి ఆ భూమి అంతా కూడా ఒకరి పేరు మీద నమోదు చేసి పుస్తకాల్లో కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఆ మార్పు చేర్పులు మాకు సరిచేయాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ఆర్ఓఆర్ చట్టం ఏమంటుందంటే ఎంఆర్ఓ కనుక రికార్డులు ఏదైనా మార్పు చేర్పు చేసినట్లయితే దాని మీద అపీల్ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒక 90 రోజుల లోపల, ఆ మార్పు జరిగిన 90 రోజుల లోపల అపీల్ వేసుకోవాలి. ఒకవేళ ఆ లోపల వెళ్ళలేనట్లయితే జిల్లా కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ ఎప్పుడైనా వేసుకోవచ్చు. సెక్షన్ 9 కింద మీరు రివిజన్ పిటిషన్ వేసుకోవచ్చు. 2012లో ఉమ్మడి రాష్ట్రం ఆర్ఓఆర్ చట్టానికి చేసిన సవరణ మేరకు జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవాల్సిన పనేం లేదు. అదే రివిజన్ పిటిషన్ని ఆర్డీఓ దగ్గర కూడా వేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు మీరు ఆర్డీఓ దగ్గర కానీ జేసీ దగ్గర కానీ రివిజన్ పిటిషన్ వేయండి ఆర్ఓఆర్ చట్ట ప్రకారం. ఇక మూడవ ప్రశ్న, వీళ్ళు ఊరు పేరు కనుక రాయలేదు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే 1968లో కొంత భూమి కొనుక్కున్నాం, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, మా నాన్నగారి పేరుతో రికార్డులో వస్తుంది, 1B passbook అన్నీ ఉన్నాయి. ఇప్పుడు బెంగళూరు చెన్నై హైవే కింద ఆ భూమి భూసేకరణలో పోతుంది. నష్టపరిహారంగా అడిగితే కనుక ఇది అసైన్మెంట్ భూమి, మీరు డీఫామ్ పట్టా చూపిస్తేనే పూర్తి నష్టపరిహారం ఇస్తాము, మీ దగ్గర డీఫామ్ పట్టా లేకపోతే కనుక సగం నష్టపరిహారమే ఇస్తామని అంటున్నారు. దీన్ని మాకు న్యాయం జరగటం ఎలా అని అడుగుతున్నారు. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. కొత్తగా చేసిన భూసేకరణ చట్ట ప్రకారం 2013లో వచ్చిన భూసేకరణ చట్ట ప్రకారము పట్టా భూములకు ఎంత నష్టపరిహారం వస్తుందో ఇస్తారో అంతే నష్టపరిహారము అసైన్మెంట్ భూములకు కూడా ఇవ్వాలి. ఇది అసైన్మెంట్ భూమి కనుక అయినట్లయితే అసైన్మెంట్ భూమి అయినా సరే పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి. ఇక రెండోది, మీరు కొన్నది 68లో అంటున్నారు. ఈ అసైన్మెంట్ భూమి అయినా సరే నేను మాటి మాటికి చెప్తున్నట్టుగా ఎక్సెప్షన్ కేటగిరీలో వస్తుందా లేదా చూడండి. అంటే ఆంధ్రప్రదేశ్ అంటున్నారు కాబట్టి 54 కంటే ముందు ఇచ్చిన పట్టానా తర్వాత ఇచ్చిన పట్టానా, 77 కంటే ముందు కొన్నట్టుగా కనపడుతుంది కాబట్టి ఈ భూమి కొనుగోలు చేసినప్పుడు కొన్న వ్యక్తి భూమి లేని పేదవాడా కాదా, ఈ రెండు అయితే కనీసం చూడండి. అలా కనుకైతే ఆ భూములు పట్టా భూములతో సమానం, పట్టా భూములతో నష్టపరిహారం సమానంగా రావాలి. ఇక మీరు అన్నట్టుగా డీఫామ్ పట్టా లేనంత మాత్రాననే నష్టపరిహారం సగం ఇవ్వటం అనేది తప్పు. అది అసైన్మెంట్ భూమి నిర్ధారణ కనుక జరిగి కొనుగోలు అమ్మకాలు కనుక చట్టబద్ధంగా జరిగి ఉన్నట్లయితే పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి.